Hello, welcome back to my channel. Welcome to Devi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మన ఛానల్లో జున్ను ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ జున్ను ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకోవాలి. దాంట్లోకి ఒక గ్లాస్ వరకు జున్ను పాలు అయితే చిక్కగా ఉన్నవి తీసుకుంటున్నాను నేను. ఒక గ్లాస్ జున్ను పాలు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ గిన్నెలో పోసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు మనం మామూలుగా ప్యాకెట్ పాలు ఉంటాయి కదా, అవి వేసుకుంటున్నానండి నేను. ఇవి వచ్చేసి హాఫ్ లీటరు, 1.5 గ్లాస్ వచ్చాయండి నాకు. ఇప్పుడు ఈ మిల్క్ మొత్తాన్ని గిన్నెలోకి వేసేసుకోవాలి. జున్ను పాలు ఒక గ్లాస్ వేసుకున్నాను, 1.5 గ్లాస్ మామూలు పాలు వేసుకున్నానండి నేను. అలాగే బెల్లం వచ్చేసి బాగా తురుముకోవాలి. ఇది వచ్చేసి ఒక పావు కిలో వరకు వేస్తున్నానండి నేను. బెల్లాన్ని బాగా తురుముకొని ఇందులో పాలల్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. బాగా బాగా మెల్ట్ అవ్వాలండి. చిన్న చిన్న ఉండలు అవి లేకుండా బాగా బెల్లం మొత్తం కలిసేలా బాగా కలిపేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఈ పాలల్లో బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను నేను. ఈ మిరియాల పొడి కూడా వేసుకున్న తర్వాత ఇది మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. పాలల్లో మొత్తం మిక్స్ అయిపోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టుకొని ఒక కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఇలా చూపిస్తున్న విధంగా ఒక 1.5 గ్లాస్ 2 గ్లాసెస్ వాటర్ వరకు వేసుకొని కుక్కర్లో మనం ఈ గిన్నెని కుక్కర్లో పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వెళ్ళకుండా దీనిపైనుంచి ఒక ప్లేటు పెట్టుకోవాలి. అలాగే పైన ఇదంతా బాయిల్ అవ్వాలి కాబట్టి పైనుంచి ఒక ప్లేట్ పెట్టుకోవాలి. మొత్తం 2 ప్లేట్లు పెట్టుకున్నాను నేను. పెట్టుకొని ఒక 15 to 20 minutes వరకు దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. అంతేనండి, జున్ను అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, స్పూన్కి ఏమాత్రం అంటుకోలేదు, అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది జున్ను అయితే. అంతేనండి, యమ్మీ యమ్మీగా జున్ను అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటున్నాను నేను.
చూసారు కదా, చాలా థిక్గా వచ్చింది. వాటర్ కింద రాకుండా చాలా గట్టిగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.